My dear aspirants, welcome to the Bvm studies YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లో ఏపీ హిస్టరీకి సంబంధించి BSL హనుమంతరావు సార్ పుస్తకాన్ని మనం ఫ్రీగా వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. మీకు ఈ పీడిఎఫ్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ఫ్రీగా అందుబాటులో ఉంచుతాం. ఆ telegrame ఛానల్ link అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద అందుబాటులో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఈ వీడియో అక్కడికి వెళ్ళి మీరు ఈ ఫైల్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మనం ఇంతకు ముందు క్లాస్లో ఆంధ్రప్రదేశ్లో మనం చారిత్రక పూర్వయుగం గురించి ఆల్రెడీ క్లాస్ డిస్కస్ చేసాం. దానికి సంబంధించి ప్రీవియస్ బిట్స్ కూడా డిస్కస్ చేసాం. ప్రస్తుతం ఇప్పుడు మన క్లాస్ ఏంటంటే ఆంధ్రాలో వైదిక సంస్కృతి విస్తరణ. మీకు ఒక ఆర్డర్ ప్రకారం అంటే ఒక ఫస్ట్ మనకనేది చారిత్రక పూర్వయుగం కానించి ఆ మూడు లక్షల సంవత్సరాలది డిస్కస్ చేయడం జరిగింది. ఆ తరువాత కానించి ఈ వేదాలు కానించి వేదాల వేదం కానించి ఇప్పుడున్న మనకి ఎలాగైతే సింధు నాగరికత అనేది ఉంటుందో మెయిన్ అక్కడ ఇండియన్ హిస్టరీలో, ఇక్కడ అనమాట కరెక్ట్గా వైదిక సంస్కృతి విస్తరణ ఆంధ్రాలో అనమాట. సింధు నాగరికత తరువాత వచ్చే మనకు ఆర్యులు వస్తారు కదండి, సేమ్ అక్కడ ఆర్యులకి ఇక్కడ ఆంధ్రాలో వైదిక సంస్కృతి విస్తరణకి సేమ్ పీరియడ్ అనమాట. ఈ పీరియడ్ని మనం ఫస్ట్ ఇలా డిస్కస్ చేద్దాం. ఎలాగ ఆంధ్రప్రదేశ్లో వైదిక సంస్కృతి ఏ విధంగా విస్తరణ చెందింది. ఇక్కడ కాంచి కూడా ప్రతిసారి గ్రూప్ టూకి ఒక బిట్ అడగడం జరుగుతుంది. క్లాస్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇందులో నేను చెప్పిన ప్రతి పాయింట్ కూడా BSL హనుమంతరావు సార్ నుంచే పుస్తకం నుంచి చెప్పబడింది. మనకి ఇక్కడ ఫస్ట్ పాయింట్లో చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఋగ్వేదం. ఋగ్వేదం అంటే మనకు టైం పీరియడ్ చూడండి, పదిహేను వందల సంవత్సరం క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరం కాంచి వెయ్యి సంవత్సరాల మధ్య ఉన్న పీరియడ్ని ఋగ్వేదం కాలం నాటి పీరియడ్ అంటారండి. ఋగ్వేదం కాలం నాటి ప్రజలకటండి దక్షిణాపదం గురించి అసలు సరైన అవగాహన లేదటండి. అంటే దక్షిణాపదం అనేది పూర్తి సమాచారం ఋగ్వేదం నాటి ప్రజలకు తెలియదు. ఋగ్వేదం నాటి ప్రజల గురించి ఎలాగ ఈ దక్షిణాపదం నాడు ఎలా ఎలా ట్రీట్ చేసేవారు అంటే ఏంటంటే, ఏదైనా తప్పులు గట్రా పెద్ద పెద్ద తప్పులు చేసిన వ్యక్తుల్ని ఆ దేశం నుంచి ఇంకో దేశానికి ఒక పాడుబడ్డ ఏరియాని, ఒక జైలు లాంటి ఏరియా అనమాట, ఒక అనారీ జాతులు దెయ్యాలు ఉండే ఏరియాకి పంపించడం అనమాట. అలాగా ఇక్కడ మనకనేది ఈ ప్రాంతాన్ని, ఈ దక్షిణాపదాన్ని ఋగ్వేదం కాలం నాటి ప్రజలట ఈ విధంగా దేశ బహిష్కృతులను పంపే ప్రాంతంగా ట్రీట్ చేసేవారు అనమాట. నెక్స్ట్ అయితే ఋగ్వేదం తర్వాత వచ్చి నెక్స్ట్ కాలంలో అండి ఇక్కడ బ్రాహ్మణాల కాలం అండి. ఇంకా ఋగ్వేదం తర్వాత వచ్చేది మనకి బ్రాహ్మణాల కాలం. ఈ బ్రాహ్మణాల కాలంలో ఉత్తరాపదంలో ఉన్న ఆ ఆర్యజాతి వాళ్ళు వాళ్ళు బాగా అప్డేటెడ్ వెర్షన్ అనమాట. మనం వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కొద్దిగా తక్కువ అనమాట. ఆ ఆర్యజాతికి ప్రజలకు, ఉత్తరాది ప్రజలకు దక్షిణాపదం గురించి సరైన అవగాహన ఏర్పడింది అటండి. బాగా కొద్ది స్పష్టమైన పరిజ్ఞానం ఏర్పడింది. అంటే ఏ టైంకి ఋగ్వేదం కాల ప్రజలకు ఏటి లేదు అంత స్పష్టమైన పరిజ్ఞానం. దక్షిణాపదం ఒకటి ఉంది, అక్కడ ఎలా ఉన్నారు ప్రజలు, ఇవన్నీ తెలియదు అంత స్పష్టంగా. కానీ బ్రాహ్మణాల కాలానికి వచ్చేసరికి ఇక్కడ మనకేంటంటే దక్షిణాపథం గురించి, ఇది దక్షిణాపథం, దక్షిణ ప్రజలు ఇలా ఉన్నారు, వాళ్ళ సంస్కృతులు ఇవి అని ఒక స్పష్టమైన పరిజ్ఞానం అనేది బ్రాహ్మణాల కాలంలో ఏర్పడిందండి. మనకి ఇక్కడ చూడండి మోస్ట్ ఇంపార్టెంట్ ఐతరేయ బ్రాహ్మణం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఐతరేయ బ్రాహ్మణంలో అనేది ఎప్పుడు రచించబడిందంటే మన అంచనా ప్రకారం క్రీస్తు పూర్వం ఎనిమిది వందల టైం అటండి. ఈ ఐతరేయ బ్రాహ్మణం ఏడు చెప్తుందటండి, దక్షిణాపథంలో ఒక విదర్భ అనే ఒక రాజ్యం ఉంది, ఆ విదర్భ రాజ్యానికి రాజు భీముడు అని చెప్తుందండి. ఏంటని చెప్తుందండి, ఆ వి దక్షిణాపథంలో అంటే విదర్భ రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి రాజు పేరు భీముడు అనేది కింద ఎక్కడ ఏ బ్రాహ్మణంలో చెప్పబడిందంటే ఐతరేయ బ్రాహ్మణంలో చెప్పబడిందండి. ఇంకా ఇదే ఐతరేయ బ్రాహ్మణంలో మనకి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. శునశ్శేఫన దేవరాతుని కథ క్రింది ఏ బ్రాహ్మణంలో కలదని అడిగే అవకాశం చాలా ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది శునశ్శేఫన దేవరాతుని కథ అనేది ఐతరేయ బ్రాహ్మణంలో ఉందండి. ఈ కథలో ఏం చెప్తున్నాడు చూడండి, ఆర్యవర్తనం అంటే నేటి ఉత్తర భారతదేశం అన్నమాట, దాని సరిహద్దు ప్రాంతం అన్నమాట. సరిహద్దుల్లోనటండి మనకి ఉన్న ఏ ఏ ప్రజలు ఇక్కడ ఉన్నారో ఈ తెగలు, కొన్ని రకాల తెగలు నివసిస్తున్నట్లుగా మనకి ఐతరేయ బ్రాహ్మణంలో శునశ్శేపన దేవరాతుని కథలో చెప్పబడ్డాయి అన్నమాట. ఆ తెగలు ఏంటంటే ఆంధ్ర, శబర, ముతిబ, పులింద, పుండ్ర. ఈ తెగలటండి ఈ ఆర్యవర్తనం ఉత్తర భారతదేశం సరిహద్దున దక్షిణ భారతదేశం ఈ కింది తెగలు నివసిస్తున్నట్లు మనకు ఐతరేయ బ్రాహ్మణంలో గల శునశ్శేపన దేవరాతుని కథలో ఉందన్నమాట. ఇక కింద పాయింట్లు ఏడు చెప్తాడు పాణిని. ఈ పాణిని కరెక్ట్ టైం పీరియడ్ ఏంటంటే క్రీస్తు పూర్వం ఆరు వందల శతాబ్దం, ఆరు వందల ఇదండి, ఆరు వందల సంవత్సరం అనమాట. పాణిని మనకు అందరికీ తెలుసు. పాణిని అష్టాధ్యాయ పుస్తకం అనే పాణిని అని చెప్పగానే అష్టాధ్యాయ పుస్తకం అనేది మనకు గుర్తొచ్చేస్తుంది. ఈ అష్టాధ్యాయంలో ఏడు చెప్పారటండి, దక్షిణాపథంలో కళింగ అస్మక రాజ్యాలు ఉన్నట్లుగా ఈ పాణిని తన అష్టాధ్యాయంలో పేర్కొన్నాడు. క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేయొచ్చు, క్రింది ఏ గ్రంథంలో దక్షిణాపథంలో అస్మక కళింగ రాజ్యాలు ఉన్నట్లుగా క్రింది ఏ గ్రంథంలో పేర్కొనబడ్డాయి? పాణిని అష్టాధ్యాయంలో చెప్పాడండి. నెక్స్ట్ ఇంకొచ్చేసరికి ఇంకా అలా టైం అలా పెరుగుతున్న మనకి ఏంటంటే ఇతిహాసాలు, బౌద్ధ రచనలు అంటే దక్షిణాపథం గురించి చాలా ఎక్కువ సమాచారం ఉందండి. ఎందుకు ఇక్కడ ఎక్కువ సమాచారం ఉందో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇతిహాసాల రామాయణం అనేది మన దక్షిణ భారతదేశంలో జరిగింది. ఇక బౌద్ధం గురించి చెప్పుకోవాలంటే బౌద్ధం పుట్టినీళ్ళుగా ఆంధ్రప్రదేశ్ను కూడా మనం ట్రీట్ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ అంత స్థాయిలో మన బౌద్ధానికి ఇచ్చేసింది కాబట్టి అందువల్ల వీటి గురించి బౌద్ధ రచనలో కానీ ఇతిహాసాల్లో కానీ దీనికి సంబంధించి చాలా ఎక్కువ సోర్స్ ఉండడానికి ఇది కరెక్ట్ అయిన స్టేట్మెంట్ అనమాట.
చూడండి, మొట్టమొదటి ఇతిహాసంలో మనకు మొదటిది ఏంటంటే చెప్పుకోతున్నాం. ఇక్కడ ఏంటి ఏది డిస్కస్ చేస్తున్నామంటే మహాభారతం అండి. మహాభారతంలో ఉన్నటండి అగస్త్యుని ముని కన కథ ఉందండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మహాభారతంలో అగస్త్యుని కథ ఉందన్నమాట. ఇందులో ఏటి చెప్తున్నాడంటే అగస్త్య మహర్షి ఉత్తర భారతదేశానికి చెందిన వ్యక్తి అండి. ఆర్యులు అతను ఒక ఋషి అనమాట. ఈ అగస్త్యుడు ఏటి చేశాడంటే చాలా సంవత్సరాల వరకు ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి సరైన మార్గం లేదనమాట. ఇతను మొట్టమొదటికి దుర్భేద్యమైన వింధ్య పర్వతాల మధ్యలో అడ్డుగా ఉండే అనమాట. దారి కనిపెట్టడం చాలా కష్టతరంగా ఉండేది. ఈ వింధ్య పర్వతాలు దాటి అక్కడ దాని గుండా మార్గాన్ని కనుక్కున్నాడండి. ఎప్పుడైతే ఈ మార్గం కనుగొనబడిందో ఉత్తర పదానికి దక్షిణ పదానికి, ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశానికి రాకపోకలు పెరిగాయి అన్నమాట. రాకపోకలు పెరిగాయంటే దీనివల్ల అక్కడ ఉన్న సంస్కృతి ఇక్కడికి ఇంపోర్టెడ్ అని జరిగిందనమాట. కొద్దిగా అడ్వాన్స్డ్ కండాలు. దానివల్ల మనోళ్ళు కూడా ఈ అనారి జాతులు మనం మన అనారి జాతులు వాళ్ళ సంస్కృతిని ఇచ్చేసుకొని ఇంపోర్ట్ చేసుకొని మనం కూడా కొద్దిగా డెవలప్మెంట్ వైపు అడుగేసామన్నమాట. దక్షిణాపదంలో ఎప్పుడైతే వింధ్య పర్వతాల గుండా మార్గం కనిపెట్టాడో దీనివల్ల ఏడు జరిగిందట, దక్షిణాపదంలో ఆర్యజాతి విస్తరణకు సహాయపడ్డాడనేసి మనకి ఈ కథ తెలుపుతుందట. అగస్త్యుని కథ ఏంటండి, రెండిట్ల మధ్యన ఉత్తర పదానికి దక్షిణ పదానికి అసలు అంతకుముందు మార్గం ఉండేది కాదు. అగస్త్య మహర్షి అనే వ్యక్తి ఈ మార్గాన్ని కనిపెట్టాడు. ఈ మార్గం కనిపెట్టడం వల్ల ఏడు జరిగిందట, ఆర్యజాతి దక్షిణ పదంలో విస్తరణకు సహాయపడ్డాడు. ఇంకా ఇదే అగస్త్యుని మునికి ఏంటంటే తమిళనాడు, నేటి తమిళనాడులో అంటే అగస్త్యునికి ఆలయాలు కూడా ఉన్నాయండి. అలాగే తమిళ భాషలో మొదటి వ్యాకరణ గ్రంథం అగత్తీయం, ఈ అగత్తీయం కూడా అతడే రాశాడు అనేసి ఒక నమ్మకం. ఇక మహాభారతంలో ఏటి చెప్తున్నాడండి, ఈ ప్రాంతాలు ఏ క్రింది ఏ గ్రంథంలో చెప్పబడ్డాయి అని అడుగుతాడండి. మహాభారతంలో దక్షిణాపదంలో అంటే క్రింది ప్రాంతాల గురించి డిస్కస్ చేసింది. దక్షిణాపదంలో ఈ ప్రాంతాలు ఉన్నాయి మహాభారతం నాటికి. ఏటంటే ఆ ప్రాంతాలట శూర్పరక, కిష్కింద, దండక, కరహాట, ఈ ప్రాంతాలు దక్షిణాపదంలో ఉన్నట్లు మహాభారతం చెప్తుంది. అలాగే మహాభారతం ఇంకేటి చెప్తుంది, క్రింది ప్రజలు ఇలాంటి ప్రజలు ఉన్నారు. ఏ ప్రజలు ఉన్నారట, ద్రావిడ, పాండ్య, కేరళ, ఆంధ్ర, ఉత్కల ప్రజలు కూడా దక్షిణ భారత దక్షిణ పదంలో ఉన్నారు అని మన మహాభారతంలో చెప్పబడింది అనమాట. ఇది మహాభారతంలో మనకు మన దక్షిణ పదం గురించి ఆ టైంకు ఉన్న ఇన్ఫర్మేషన్ అండి. ఇక రామాయణం గురించి మాట్లాడుకుందామండి. రామాయణంలో దక్షిణాపదం గురించి ఎక్కువ సమాచారం కలదు. ఎందుకు ఎక్కువ సమాచారం కలదు మీ అందరికీ తెలిసే ఉండాలి. ఎందుకంటే రామాయణం అనేది దక్షిణ భారతదేశంలో ఎక్కువ జరిగింది కాబట్టి రామాయణంలో దక్షిణ భారతదేశం గురించి, దక్షిణ పదం గురించి ఎక్కువ సమాచారం ఉందన్నమాట. ఇందులో రామాయణం గురించి ఏంటండి, ఏ రాజ్యాల గురించి పేర్కొంది, దక్షిణాపదంలో ఈ రాజ్యాలు ఉన్నాయి అని రామాయణం చెప్తుందటండి. ఏంటండి ఆ రాజ్యాలు విదర్భ, దశర్ణ, దండకారణ్య, కళింగ, ఉత్కల ఈ రాజ్యాలు ఉన్నట్లుగా మనకు రామాయణం చెప్తుందండి. అలాగే ఈ రామాయణంలో ఏంటి చెప్తుందండి? రచిక, మైషిక, ఆంధ్ర, పాండ్య, చోళ, కేరళ ఈ ప్రజల గురించి కూడా దక్షిణాపథంలో ఈ ప్రజలు కూడా ఉన్నట్లుగా మనకి రామాయణాన్ని ప్రస్తావన చేసిందనమాట. రామాయణంలో కొన్ని ప్రాంతాలు పేర్కొందండి. ఈ ప్రాంతాల గురించి చాలా కాంట్రవర్సీ అయితే ఉంది, భిన్నాభిప్రాయాలు ఉన్నాయన్నమాట. ఈ ప్రాంతాలు కొంతమంది ఇంకో దగ్గర ఉన్నాయంటారు, కొంతమంది ఇక్కడ ఉన్నాయనేసి చర్చలు జరుగుతున్నాయి. రామాయణంలో పేర్కొన్న ఆ ప్రాంతాలకి ఏ ప్రాంతాల మధ్య కొద్ది కాంట్రవర్సీ ఉందో చూద్దాం. పంచవటి ప్రాంతం అటండి, ఋష్యాముఖం అటండి, పంపా సరోవరం వీటి కోసం ప్రస్తుతం ఏ ప్రాంతంలో ఉన్నాయని కొంతవరకు భిన్నాభిప్రాయాలు అయితే ఉన్నాయి. పంచవటి అనే ప్రాంతం కొంతమంది ఏంటంటారంటే మహారాష్ట్రలో నాసిక్ సమీపంలో ఇది ఉందంటున్నారు అనమాట. పంచవటి ప్రాంతం ప్రస్తుతం కొంతమంది ప్రకారం అయితే ఏంటంటున్నారంటే ఇది మహారాష్ట్ర నాసిక్ సమీపంలో ఉంది అనేసి అంటున్నారు. కానీ మన ఆంధ్ర పండితులు ఇది ఏంటంటున్నారు, ఇది నాసిక్ ప్రాంతం ఏంటి కాదు, ఇది మా భద్రాద్రి సమీపంలో ఉన్న పర్ణశాలే పంచవటి అని అంటున్నారు అనమాట. అంటే పంచవటికి మన ఆంధ్ర పండితులు మన పక్కన ఉన్న మన వాళ్ళు ఏంటి చెప్తున్నారంటే ఇది భ భద్రాద్రి సమీపంలో ఉన్న పర్ణశాల అని అంటున్నారు అనమాట. ఇక్కడ మీరు ఇలా అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ఉన్న కింద ఉన్న పాయింట్లు ఇచ్చి చూడండి. ఇక రామాయణంలో మనకు చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడు కింద పాయింట్లు చూడండి, రామాయణంలో ఏంటి చెప్తున్నాడు? పంపా సరోవర, ఋష్యముఖ ఈ ప్రాంతాలు బళ్ళారి సమీపంలో ఉన్నాయని కన్నడ వాళ్ళు వాదిస్తున్నారు. ఈ పంపా సరోవర ప్రాంతము, ఈ ఋష్యముఖ ప్రాంతం బళ్ళారి కర్ణాటక కన్నడ వాళ్ళు అంటారు ఇది మా దగ్గర ఉన్నాయి అని వాళ్ళైతే వాదన అయితే ఉంది. ఇక రామాయణంలో పేర్కొన్న శబర గుహ జాతులు తూర్పు భారతదేశంలో ఉన్నట్లు మహాభారతం కూడా ఈ రెండిట్లు సేమ్ జాతులు కూడా ఈ దక్షిణాపథంలో తూర్పు భారతదేశంలో ఉన్నాయి. రెండు కూడా చెప్తున్నాయి. ఏ జాతుల గురించి చెప్తున్నా? శబర గుహ జాతులు. రామాయణంలో దక్షిణాపథంలో ఏటని చెప్పారంటే కణ్వ భరద్వాజ ఆశ్రమాలు ఉన్నట్లు కూడా పేర్కొంది. కణ్వ మహర్షి, భరద్వాజ మహర్షి ఆశ్రమాలు ఇక్కడ మనకి దక్షిణాపథంలో ఉన్నాయి. ఇలాంటి మహానుభావులు ఉత్తర పదం కాంచి దక్షిణాపథంకి వచ్చి ఇక్కడ వాళ్ళకు తెలుసుకున్న విజ్ఞానం ద్వారా ఇక్కడ ఉన్న ప్రజలని వీళ్ళ యొక్క సంస్కృతిని మార్చడానికి చాలా ప్రయత్నం చేసిన వ్యక్తులండి వీళ్ళు కణ్వ భరద్వాజ మహర్షి మహర్షులు. ఇక నెక్స్ట్ ఇయర్ చెప్తున్న కింద కింద పాయింట్లో, అందుచేత రామాయణంలో రామాయణం అంటే ఎవరి ద్వారా జరిగింది? తూర్పు భారతదేశంలో ఆస్ట్రిక్ ప్రజలు సంస్కృతి నేపథ్యంలో రామాయణం జరిగింది అని చాలామంది నిర్ణయించారటండి. అంటే ఆ టైంలో రామాయణం జరిగినప్పుడు మనకి ఇక్కడ ఉన్న ప్రజలు ఏ సంస్కృతి నేపథ్యం జరిగిందంటే ఆ టైం పీరియడ్ అటండి ఆస్ట్రిక్ ప్రజల సంస్కృతి నేపథ్యంలో రామాయణం జరిగి ఉంటుంది అనేసి నిర్ణయించడం జరిగిందండి.
ఇక ఇద్దరు రామాయణం గురించి రెండు రకాల స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. అందులో ఒకరు ఆర్సి మజుందర్ గారి స్టేట్మెంట్ చూద్దామండి. ఆర్సి మజుందర్ గారు ఏంటన్నారంటే అండి, రావణాసురుని రాజ్యంలో రాముని సాహస కృత్యాలను చారిత్రకంగా అంగీ అంగీకరింపజాలం. చూడండి, ఇది నిజం కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నారండి. ఇద్దరు కూడా ఇద్దరు కూడా నెగిటివ్ స్టేట్మెంట్లు ఇక్కడ. రావణాసురుని రాజ్యంలో రాముని సాహస కృత్యాలు చారిత్రకంగా ఇవి ఎలాంటి రుజువులు ఎటు లేవు, మేము ఏదైతే ఈ చరిత్రకి జరిగింది అని మేము నమ్మట్లేదు. అలాగే క్రింద హెచ్డి సంకాలియా గారు ఏటిచ్చారు, నేటి రూపంలో రామాయణం ఒక అభూత కల్పన. ఇతను ఏంటంటాడు, రామాయణం అసలు లేదు, ఇది ఒక అభూత కల్పన, ఏదో క్రియేట్ చేసేస్తున్నారు మీరు అనేది హెచ్డి సంకాలియా. ఎందుకంటే వీళ్ళు హిస్టోరియన్లు అండి, చరిత్రలు అనమాట. వీళ్ళకి ఏదైనా ఆధారాలు దొరికితే కానీ నమ్మరు అనమాట. అందువల్ల వీళ్ళిద్దరు ఇలాంటి రకాల స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. మనకి ఇక జైన బౌద్ధ మతాలకు సంబంధించి మన దగ్గర ఆంధ్ర ప దక్షిణ పదం గురించి ఎలాంటి సమాచారం ఉంది ఒక్కసారి. ఇక జైన బౌద్ధ మతాల గురించి మనం ఇక్కడ మన దీంట్లో మనకి ఎలాంటి సమాచారం కలదు ఈ రచనలో అనేది మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. మొదటిది ఇక్కడ ఏంటంటే మనకు మొదటి పాయింట్లు ఇక్కడ ఏంటి చెప్పుకుంటున్నామంటే చూడండి, ఈ రెండు మతాలట ప్రచారక మతాలండి. ఏ మతాలండి? ప్రచారక మతాలు. ప్రచారక మతాలంటే మీకు తెలిసిందే, నేటి క్రిస్టియానిటీ కూడా ఒక రకమైన ప్రచారక మతమే. ఎందుకంటే ఈ ప్రచారక మత ప్రచారం చేయడం వల్ల అంటే దేశంలో అందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలి. అప్పటి వరకు మనకు తెలిసింది ఒక మతమే, బ్రాహ్మణ మతం. వీళ్ళందరూ కూడా బ్రాహ్మణులు అధికమయ్యి మనకు వాళ్ళు లేని లేనిపోని ఆచారాలు క్రియేట్ చేసి, ఆ క్రియేట్ చేసిన ఆచారాలు చాలా జంతు బలులు, అధిక ఖర్చులు, రకరకాల one one by one impact వల్ల ఆ మతాల మీద ప్రజలకు ఒక రకమైన వ్యతిరేకత ఏర్పడి తిరుగుబాటు మొదలయ్యి, ఆ తిరుగుబాటు పరంగా వచ్చినవి ఈ జైన బౌద్ధ మతాల్లో కొన్ని మతాలు, ఈ రెండు మతాలు ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ మతాలు అన్నమాట. ఇవి దేశమంతా ప్రచారం చేస్తూ ఉండి, ఈ ప్రచారం చేయడం వల్ల ఇవన్నీ దీనివల్ల ఏంటి జరిగింది, ఈ ప్రచారం చేయడం ఉత్తర భారతదేశాన్ని దక్షిణ భారతదేశం మధ్య రాకపోకలు పెరగడం పెరిగాయి అన్నమాట. వీళ్ళు దే మొత్తం దేశం మొత్తం తిరగాలి కాబట్టి ఈ ప్రచారక మతాలు కావడం బట్టి దేశం మొత్తం తిరిగి ప్రచారం చేస్తూ ఉండారు అనమాట. మరియు ఈ మతాల ప్రచారంతో రెండు మతాల రెండు ప్రాంతాల అన్నమాట, మనకైతే ఉత్తర పదం దక్షిణ పదం మధ్య సంస్కృతి ఒకదానితో ఒకటి కలిసిపోయే అవకాశం ఏర్పడిందండి. చూడండి ఇక్కడ ఏంటి చెప్తున్నట్టు రెండో పాయింట్లో, ఎక్కువైతే ఎప్పుడైతే రెండింటి మధ్యన ఈ ప్రచారం మతాలు ఇచ్చేస్తారో అక్కడ ఉన్న సంస్కృతి ఇక్కడికి, ఇక్కడ బాగున్న అలవాట్లు అక్కడికి. ఏట్లేదండి, సంస్కృతి అంటే ఏటి కాదు, మంచి అలవాట్లు అనమాట. ఎక్కడైతే మంచిగా ఉంటుందో ఆ అలవాట్లు వీళ్ళు స్వీకరించడం, వీళ్ళ దగ్గర ఉన్న గొప్ప లక్షణాలు వాళ్ళు స్వీకరించడం అనమాట. ఇలాగా కలిసిపోయే అవకాశం ఏర్పడింది అనమాట. ఇక్కడ మనకి బావరి వృత్తాంతం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా గమనించండి. బౌద్ధ గ్రంథమైన సుత్తనీపాతంలో మనకి బావరి వృత్తాంతం అంటే ఒక బ్రాహ్మణాచార్యుని కథ అనేది ఉందండి.
ఏ గ్రంథంలో అటండి? ఇది బౌద్ధ గ్రంథం. సుత్తనిపాతం అనేది క్రింది ఏ గ్రంథం అని అడుగుతారు. జైన గ్రంథమా, బౌద్ధ గ్రంథమా, లేదా వైదిక గ్రంథమా, ఇలాగ అడగొచ్చు. దాని సుత్తనిపాతం అనేది బౌద్ధ గ్రంథం అండి. ఆ గ్రంథంలో బ్రాహ్మణాచార్యుడైన బావరి గురించి ఒక కథ ఉందండి. ఇతడు కోసల రాజు, అంటే కోసల అంటే మీకు తెలిసే ఉంటుంది, ఉత్తర భారతదేశంలో ఉంది ఇది. ఆ కోసల రాజుకు కులగురువు అండి ఈ బావరి. బావరి ఎవరటండి? కోసల రాజుకు కులగురువు. ఇతడు కొన్ని కారణాల రీత్యా దక్షిణా పదానికి మనకి వలస వస్తారండి. వలస వచ్చి ఎక్కడటండి? అస్సక ములక రాజ్యాల సరిహద్దులో గోదావరి నది అనేది ముఖద్వారం ఉంటుందన్నమాట. గోదావరి సరిహద్దులో గల గోదావరి నది ముఖద్వారం వద్ద ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుంటాడని నిర్మించుకొని అక్కడ విద్యాబోధన చేస్తాడనమాట. ఇతను విద్యాబోధన చేయడం వల్ల, ఇక్కడ ఒక ఆశ్రమాన్ని కట్టుకొని ఒక వ్యక్తి విద్యాబోధన చేయడం వల్ల అతని యొక్క స్కిల్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అతని కీర్తి అనేది మొత్తం వ్యాపించేస్తుందండి. అన్ని ప్రాంతాలకు, చుట్టుపక్కల ఉన్న కళింగ వరకు, ఇటు పక్క ఉన్న మహారాష్ట్ర విదర్భ వరకు, ఇవన్నిటికి కూడా ఒక గొప్ప వ్యక్తి వచ్చాడట. ఆ వ్యక్తి ఇక్కడ గోదావరి సమీపంలో ఆశ్రమాన్ని కట్టుకుని విద్యాబోధన చేస్తున్నాడు, మన పిల్లల్ని కూడా పంపిద్దాం, ఇతని కీర్తి చుట్టుపక్కల వ్యాపించిందండి. ఇంకా ఇలాంటి బ్రాహ్మణ మత ఆచార్యుడున్న వ్యక్తి ఒకేసారిగా బౌద్ధుని, బుద్ధుడు సమకాలికుడు అనమాట. బుద్ధుడు ఆ మతం గురించి తెలుసుకొని ఇతను బౌద్ధ మతానికి మారిపోయాడు అనమాట. బావరి అనే వ్యక్తి బుద్ధుని సమకాలికుడండి. ఇతను తర్వాత కాలంలో బౌద్ధ మతాన్ని అనుసరించాడు. ఎందుకంటే బౌద్ధ మతంలో ఇంకొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి. అక్కడ అందరూ సమానులే, అందరూ ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ ఉన్నతిని కూడా కోరుకునే మతం అది. అక్కడ జంతు బలులు ఉండవు, ఆ తర్వాత ఇలాంటి యాగాలు గట్ట ఉండవు. అందువల్ల ఆ మతాన్ని అందరికీ ఏదైతే మంచిగా ఉన్నదో ఆ మతం వైపు బావరి గారు మారిపోవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ పాయింట్లో ఏడు చెప్తున్నట్టే విమానవత్తు భాష్యంలో బుద్ధుని ప్రధాన శిష్యులైన ఒకడైన, అంటే బుద్ధునికి ప్రధాన శిష్యులు ఒకడు మహాకాత్యాయనుడండి. ఇతను అస్సక రాజుకు బౌద్ధ మతం ఇచ్చినట్లుగా పేర్కొంటుంది. ఇది ఇంపార్టెంట్ అండి. క్రింది ఏ గ్రంథంలో మహాకాత్యాయనుడు అస్సక రాజుకు బౌద్ధ మతం ఇచ్చినాడట అని పేర్కొంది ఏ గ్రంథం అంటే విమానవత్తు భాష్యం అని మీరు ఆన్సర్ పెట్టాలి. ఎందుకంటే మనకి మహాకాత్యాయనుడు కూడా బుద్ధుడి శిష్యుల్లో ఒకడు. ఇక్కడ అస్సక రాజును బౌద్ధ మతంలో మార్చాడు అనమాట. ఆ పాయింట్ స్టేట్మెంట్ ఇది ఎక్కడ ఆధారం ఏంటంటే విమానవత్తు భాష్యంలో చెప్పబడింది ఇది. ఇక జాతక కథల్లో అస్సక, ములక, కళింగ రాజ్యాల ప్రస్తావన కూడా మనకి జాతక కథల్లో ఉందన్నమాట. అలాగే అస్సక రాజులైన అరుణ, బ్రహ్మదత్తుల ప్రస్తావన కూడా మనకి జాతక కథలో ఉంది. ఎవరండి రాజుల పేర్లు గుర్తుపెట్టుకోవాలండి. అస్సక రాజ్యానికి జాతక కథల పేరు పేరు జాతక కథలు చెప్పబడిన రాజుల పేర్లు ఏంటి అంటే అస్సక రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుల పేర్లు అనమాట. ఇవి జాతక కథలు ఈ రాజుల పేర్లు మాత్రం చెప్పబడ్డాయి, మనకు అవే ఉన్నాయి అక్కడ. అరుణ ఒకటి, బ్రహ్మదత్త. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ కానీ రెండు ప్రతిసారి బిట్ అనేది రావడం జరుగుతుంది. భీమసేని జాతకంలో ఆంధ్ర పదాన్ని పేర్కొంటుందటండి. ఏంటండి భీమసేని జాతకం ఏంటి చెప్తుందటంటే ఆంధ్ర పదాన్ని పేర్కొంటుంది.
కిందని శరవాణి జాతకం ఏడు చెప్తుందంటే ఆంధ్ర నగరిని పేర్కొంటుంది. శరవాణి జాతకం ఏడు పేర్కొంటుందండి? ఆంధ్ర నగరిని. భీమసేన జాతకం ఏంటంటే ఆంధ్ర పదాన్ని. ఆంధ్ర పదం అనేది మీకు ఆల్రెడీ మన రాష్ట్రంలో మొత్తం వృద్ధి వర్ధిస్తుందండి. మొత్తం ఇప్పుడు నేటి ఆంధ్ర ప్రాంతం మొత్తం ఆంధ్ర పదం. ఆంధ్ర నగరి అంటే ఒక నగర, నగరం అంటే పెద్ద ఏరియా వైశాల్యం ఉండిపోదు. ఈ రాష్ట్రంలో ఒక భాగమైన ఒక నగరం అనమాట, ఒక భాగం. అలాంటిది ఆంధ్ర నగరి అనేది బే చరవాణి జాతకం పేర్కొంటుందన్నమాట. ఈ ఆంధ్ర నగరే ధాన్య కటకం అయి ఉండొచ్చు అని అందరూ కూడా భావిస్తున్నారు. ధాన్య కటకం అంటే ఏటో కాదండి, నేటి అమరావతిని అప్పుడు ధాన్య కటకం అని పిలిచేవారు. ఇది ధాన్య కటకం అయి ఉండొచ్చు అనేసి కూడా మనల్ని చాలామంది కూడా భావిస్తున్నారన్నమాట. ఇక ములకా రాజ్యంలో ప్రతిష్టాన అనే నగరం కలదండి. మనకి ఎక్కడంటే ములక అనే రాజ్యంలో ప్రతిష్టాన ఒక నగరం కలదు. ఈ నగరం అటండి ఉత్తర భారతదేశంలో గల ప్రతిష్టాన నగరానికి సేమ్ ఉత్తర భారతదేశంలో కూడా అలహాబాద్ దగ్గర ప్రతిష్టాన అనే ఒక నగరం ఉంది. ఆ నగర నమూనాగా ఈ ప్రతిష్టాన నగరం అనేది నిర్మించి ఉంటారు అని భావిస్తున్నారనమాట. ఎందుకు ఇది ఈ పాయింట్ మనకి ఎందుకు ఆ నమూనాని ఇక్కడ ఇచ్చేస్తున్నారని మనకు ఎందుకు ఈ పాయింట్ ఉందంటే, ఉత్తర భారతదేశానికి ప్రజలు దక్షిణ భారతదేశానికి వలస వచ్చి వాళ్ళు అక్కడ ఉన్న మోడర్న్ ఆర్కిటెక్చర్ అలా ఎలాగైతే నిర్మించారో దీన్ని కూడా ఇక్కడ నిర్మించి ఉంటారు. సేమ్ ఆ మోడల్ అనమాట. అంటే దీనికి ఒక సింబల్ అనమాట. ఇది మనకి ప్రతిష్టాన నగరం అక్కడ ఉన్నది ఇక్కడ ఇంపోర్ట్ అయ్యారు, ప్రజలు వలస వచ్చారు, వాళ్ళ స్టైల్లో ఇక్కడ నిర్మించుకున్నారు అనేది మనకి ఇక్కడ చెప్తుంది. ఈ ప్రతిష్టాన నగరమైనటువంటి తరువాత కాలంలో శాతవాహనుల రాజధాని అయి ఉంటుంది. ఎక్కడైతే ఇప్పుడు ఈ ములక ఎక్కడ ఉంది ప్రతిష్టాన నగరం? ములక అనే రాజ్యంలో ఉంది. ఇదే తరువాత కాలం, దీని తరువాత మనం డిస్కస్ చేయబోయే శాతవాహనులు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, వాళ్ళ మొదటి రాజధాని ప్రతిష్టానం. ఈ ప్రతిష్టానం అనేది ఇక్కడ ములక రాజ్యంలో ఉంది. ఆ పాయింట్ని ఇక్కడ చెప్తున్నారు. ఈ నిర్మించిన ఈ ప్రతిష్టాన నగరమైనటువంటి తరువాత కాలంలో శాతవాహనుల రాజధాని అయి ఉంటుంది అనేది ఇక్కడ భావన వ్యక్తం చేయ చేశారనమాట. ఇక్కడ ఏంటి చెప్తాను చూడండి, విష్ణు పురాణం ప్రకారం కోసల మనకి విష్ణు పురాణం ప్రకారం కోసల రాజ్యానికి చెందిన ఇక్ష్వాకు వంశస్థులు దక్షిణాపథంలో అశ్వక ములక రాజ్యాలు స్థాపించినట్లుగా చెప్తుంది. ఏ పురాణం చెప్పబడింది ఏంటంటే కోసల ఇక్ష్వాక వంశస్థులటండి దక్షిణాపథానికి వలస వచ్చి ఇక్కడ అశ్మక ములక రాజ్యాలు స్థాపించినట్లు క్రింది ఏ పురాణంలో ప్రస్తావన లేదా క్రింది ఏ గ్రంథంలో ప్రస్తావన కలదంటే మీరు విష్ణు పురాణం అని ఆన్సర్ పెట్టాలి. ఆ తర్వాత జైన కావ్యమైన ధర్మామృతం ప్రకారం యశోధరుడు అనే ఇక్ష్వాక రాజకుమారుడు దక్షిణాపథానికి వలస వచ్చి ఇక్కడ ప్రతిపాలపుర రాజ్యం స్థాపించుకున్నట్లు మనకు చెప్పబడుతుంది. ఇది ఎక్కడ, ఇది ఏ గ్రంథం చెప్పబడుతుందటండి? ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మనకి యశోధరుడు అనే ఇక్ష్వాకు రాజు దక్షిణాపథానికి వలస వచ్చి ఇక్కడ ప్రతిపాలపురం అనే ఒక రాజ్యాన్ని స్థాపించాడటండి. ఈ విషయాన్ని మనకి ఎక్కడ ఉందంటే జైన కావ్యమైన ధర్మామృతం అనే గ్రంథంలో మనకి ఇది ఆధారం అనమాట. ఆ గ్రంథంలో చెప్పబడింది. ఎవరో యశోధరుడు అనే రాజు ఇక్కడికి వచ్చి ఒక రాజ్యాన్ని స్థాపించాడు, అదే ప్రతిపాలపురం రాజ్యం. ఈ ప్రతిపాలపురమైనటువంటి నేటి బట్టిప్రోలుగా గుర్తించారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతిపాలపురం బట్టిప్రోలుకు పూర్వ పేరు ఏం పేరు? ఇది ఆల్రెడీ అడిగాడు. ప్రతిపాలపురం, ప్రతిపాలపురమే నేటి భట్టిప్రోలు అనమాట. కొన్ని రచనలు బట్టి పాండ్యులు కూడా ఉత్తరాపదం నుండి దక్షిణాపదానికి వలస వచ్చి ఉండొచ్చు అని కూడా తెలుస్తుంది అనమాట. మనకి పాండ్యులు ఎక్కడ ఉంటారు? తమిళనాడు, నేటి తమిళనాడులో పాండ్యులు అనమాట. వీళ్ళు కూడా ఉత్తరాపదం నుంచి వలస వచ్చిన జాతే అని మనం డిస్కస్ చేయబడింది. ఇక మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే రెండో ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఉత్తర భారతదేశానికి చెందిన ప్రజలు దక్షిణ భారతదేశానికి రావడానికి రెండు మార్గాలు అనుసరించేవారటండి. అంటే ఇక్కడికి జనాలు రావడానికి ఒక రాకపోకలు రావడానికి రహదారులు లేకపోతే ఎలాగవుతుంది? రాకపోకలు జరగాలంటే మెయిన్ రహదారులనే ఉండాలి. అలాంటి మోస్ట్ చాలా రకాల రహదారులు ఉండేవి. కానీ ప్రజలు ఈ రెండింటి మధ్య రావడానికి ఉపయోగించిన ఇంపార్టెంట్ రహదారులు ఏంటంటే రెండే రెండండి. ఒకటి మొదటిది అగస్త్యుడు, మనం అంత ముందే చెప్పుకున్నాం. అగస్త్యుడు వింధ్య పర్వతాలు దాటి మనకు ఒక మార్గాన్ని కనిపెట్టాడు అని మనం చెప్పుకున్నాం. అది మొదటి మార్గం. ఈ అగస్త్యుడి మార్గాన్ని కనిపెట్టడం వల్ల ఇతను భారతదేశ వాస్కోడా గామాగా పిలుస్తారండి. అగస్త్యుడిని ఎవరిని పిలుస్తారండి? భారతదేశ వాస్కోడా గామాగా అగస్త్యుడిని పిలుస్తారండి. ఇక ఇదే మార్గాన్ని మనం బావరి కథ చెప్పుకున్నాం కదా, బావరిలో కోసలరాజు గురు బావరి గురువు అనే అతను ఇక్కడ వలస వచ్చాడని. బావరి తన శిష్యులు కూడా మొదట అగస్త్యుడు ఏ మార్గాన్ని అయితే ఉపయోగించాడో ఆ మార్గాన్ని అనుసరించారని మనకి ఇక్కడ చెప్పబడింది. ఈ రోజుల్లో అంటే ఆ రోజు టైం సారీ ఆ రోజుల్లో ఎక్కువ మంది అగస్త్యుడు ఏదైతే మార్గాన్ని ఇచ్చేసాడో ఆ మార్గాన్ని ఎక్కువ ఉపయోగించడం జరిగిందండి. ఇక రెండో మార్గం గురించి మనం మాట్లాడుకుంటే ఏంటంటే జైన గ్రంథమైన ఆవశ్యక సూత్రంలో ఈ రెండవ మార్గం గురించి ప్రస్తావన ఉంది. ఎక్కడ ఉందటండి రెండవ మార్గం గురించి ప్రస్తావన? ఆవశ్యక సూత్రం అనే గ్రంథంలో ఇలా దక్షిణాపదానికి ఉత్తరాపదానికి సంబంధించి రెండో మార్గం ఉందని ప్రస్తావన ఉందన్నమాట. ఈ మార్గం ఎక్కడికా స్టార్ట్ అవుతుందంటే మగధ నుండి స్టార్ట్ అవుతుంది. మగధ అంటే నేడు బీహార్లో ఉన్న ప్రాంతం అండి. మగధ నుండి కళింగ మీదుగా కృష్ణానది ముఖద్వారం వరకు ఈ మార్గం ద్వారా చేరుకోవచ్చు అనమాట. అంటే మగధ కానించి స్టార్ట్ అయ్యి కళింగకు వచ్చి ఆ తర్వాత మన ఆంధ్ర ప్రాంతాన్ని చేరుకోవచ్చు అనమాట. ఈ మార్గం ద్వారా ఎవరెవరు వచ్చారు? ఈ ఈ మార్గం ద్వారా ఎవరు వచ్చారంటే రాజులండి. రాజులు దండయాత్రను చేయడానికి అనుసరించడానికి ఈ మార్గాన్ని ఉపయోగించుకున్నట్టు. అలాగే మొదటిది మహాపద్మనందుడు, మీరు హిస్టరీ చదువుతున్నప్పుడు తెలుస్తుంది. అశోకుడు, చంద్రగుప్త మౌర్యులు, వీళ్ళు దక్షిణ భారతదేశం దండయాత్ర చేయడానికి మనకి ఈ రెండో మార్గం ఆవశ్యక సూత్రం ఏదైతే పేర్కొందో రెండో మార్గం, ఆ మార్గాన్ని అనుసరించి వీళ్ళు దండయాత్ర నిర్వహించారటండి. ఇక జాతక కథల ద్వారా మనకు దక్షిణాపదంలో ప్రజలకు వైదిక క్రతువులపై చాలా ఆసక్తి ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. అంటే జాతక కథలు అంటే మీకు తెలిసిన బుద్ధుని యొక్క చరిత్రకు సంబంధించిన పూర్వ చరిత్రకు సంబంధించిన కథలు అనమాట. ఇదే జాతక కథల్లో ఏడు చెప్తున్నారు? బౌద్ధ మతం విస్తరించిన టైంలో ఆ టైంలో ఎలాగుందటండి, మనకి దక్షిణ భారతదేశ ప్రజలకట వైదిక క్రతువులపై చాలా ఆసక్తులు పెరిగిపోయాయి అన్నమాట. వీళ్ళు జంతు బలులు, ఆ తర్వాత రథాలు, ఇలాంటి రకరకాలు చేయడం, ఇవి జాతకాలు ప్రస్తావన చేశారన్నమాట. ఈ టైంలో ప్రజలు ఇలాగ ఉన్నారు. దీని వలన ఏం చెప్తున్నారు, ఈ వైదిక క్రతువుల మీద ఆసక్తి పెరగడం వలన అంటే మనకి ఏంటంటే వర్ణ వ్యవస్థ ఏర్పడినట్లు తెలుస్తుందన్నమాట. మనకి ఆ పాయింట్లో అలా చెప్పబడింది. బులార్ కానే ప్రకారం ఆపస్తంభుడు అనే ఋషి క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరం నాటి గోదావరి ముఖద్వారంలో నివసిస్తూ ఉండేవాడని తెలిపారనమాట. ఎవరటండి? బులార్ కానే. వీరిద్దరు ఏడు చెప్తున్నారు, ఆపస్తంభుడు అనే ఋషి గోదావరి ముఖద్వారంలో నివసిస్తూ ఉండేవాడని తెలుపుతుంది. ఆపస్తంభుడు దక్షిణ ప్రజల ప్రజలకు వేదాలను ఎలా అధ్యయనం చేయాలి, వైదిక క్రతువుకాండలు ఎలా నిర్వహించాలి అని బోధిస్తూ ఉండేవాడు అనమాట. ఇతను ఒక ఋషి కాబట్టి ఇతనికి ముందుగా అన్ని అవగాహన ఉన్నాయి కాబట్టి ఇక్కడున్న ప్రజలకి అనార్య జాతులం కానీ మనకి తెలియదు. దానివల్ల ఎలా చేయాలి, వేదాలు ఎలా చదవాలి, వైదిక క్రతుకాండలు ఎలా నిర్వహించాలి అని కూడా ఇతను బోధిస్తూ అందరికి ఉండేవాడు అనమాట. ఇతను ఏం చేసిన స్థానిక మత విశ్వాసాల ఆచారాలను, అంటే మత విశ్వాసాలను ఇక్కడ స్థానికులు ఆ టైంలో ఉన్న దక్షిణ పదంలో మన రాష్ట్రంలో ఉన్న ప్రజలకి వాళ్ళ మత విశ్వాసాలు ఉంటాయి కదా, ఆ మత విశ్వాసాలను వాళ్ళ ఆచారాలను అథర్వణ వేదంలో చేర్చి దక్షిణాపదంలో ప్రజలకు సాంఘిక ఉన్నత చేకూర్చాడు అనమాట. ఇతను చాలా హెల్ప్ చేసాడండి. ఇతను మనల్ని మార్చి సాంఘిక ఉన్నత కృషి చేశాడు అనమాట. మన దక్షిణ ప్రజల ప్రజలకి ఒక రకమైన సంస్కృతిని నేర్పాడు అనమాట. మన మత విశ్వాసాలు మన ఆచారాలను ఒక వేదంలో చేర్చాడు. అదే అథర్వణ వేదంలో చేర్చి మన సాంఘిక ఉన్నత కృషి చేసిన వ్యక్తి అనమాట ఇతను. మనకి ఇంకా కింద పాయింట్లు చివరి పాయింట్లు ఏం చెప్పబడుతుందంటే కాత్యాయనుడు కౌటిల్యుడు కూడా దక్షిణ ప్రజ ప్రజలే అని వాదన కూడా బలంగా ఉంది. మీకు కాత్యాయనుడు తెలుసు, కౌటిల్యుడు కూడా తెలుసు. అర్థశాస్త్రం కౌటిల్యుడు మౌర్యులు సంబంధించిన వ్యక్తి, మౌర్య సామ్రాజ్య స్థాపకుడు, మెయిన్ పిల్లర్ అనమాట ఇతనే. ఇతను కూడా దక్షిణాపదం నుంచి ఉత్తరాపదానికి వలస వెళ్ళి ఉండొచ్చు, అంటే మన వాళ్ళే అని వాదన కూడా బలంగా ఉంది. ఇక్కడతో మనకి ఈ క్లాస్ కంప్లీట్ అయ్యిందండి. దీనికి సంబంధించి మనం ఏం చెప్తామంటే కిందటి మనకి ప్రీవియస్ గ్రూప్ టూలో ఏటి అడిగారు, దీనికి సంబంధించి ఏమైనా క్వశ్చన్లు అడిగారా అనేసి ఒక్కసారి ఒక్క రెండు నిమిషాలు డిస్కస్ చేసేద్దాం. ప్రీవియస్ గ్రూప్ టూలో మనకి ఏ ఏ క్వశ్చన్లు ఈ చాప్టర్ కాంచి వచ్చే ఒకసారి డిస్కస్ చేద్దాం చూడండి.